నమస్తే, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. భారత రాజ్యాంగ నిర్మాతలు భారత రాజ్యాంగాన్ని అమలు చేసే ప్రక్రియలో రాబోయే రోజుల్లో భారత ప్రభుత్వాలు, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు అందరికీ సమాన చట్టాన్ని అమలు చేసే విధంగా, అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని వాళ్ళు ఆశించడం జరిగింది. అప్పటికే బ్రిటిష్ వాళ్ళు ముస్లిం పర్సనల్ లా పేరుతో వివిధ వర్గాలకు ప్రత్యేకంగా చట్టాలు చేసి దేశంలో ఒక విభజనవాదాన్ని తీసుకొచ్చారు. దాన్ని రాబోయే ప్రజాప్రభుత్వాలు సరిదిద్దాలని చెప్పి భారత రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. కానీ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా ఈ విషయంపై ముందడుగు పడలేదు. ఈ దేశంలో అందరికీ సమాన చట్టం ఇంకా వర్తించడం లేదు. అన్ని మతాల, అన్ని వర్గాల మహిళలకు సమానంగా న్యాయం జరగడం లేదు. ఈ దిశగా మరికొన్ని గంటల్లో ఉత్తరాఖండ్ బీజేపీ ప్రభుత్వం UCC కామన్ సివిల్ కోడ్ని అమలు చేయబోతున్నది. ఉత్తరాఖండ్లో తొలిసారిగా ప్రయోగాత్మకంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర పౌరులందరికీ మత, వర్గ భేదాల లేకుండా అందరికీ సమాన హక్కుల్ని కల్పించే చట్టాన్ని తీసుకురాబోతుంది. దీంట్లో మహిళలందరికీ కూడా సమాన హక్కులు కల్పించబడతాయి. ఈ ప్రయత్నం కేవలం ఉత్తరాఖండ్ చేయడం మాత్రమే కాదు, ఉత్తరాఖండ్ అయితే మరికొద్ది గంటల్లో ఆ చట్టాన్ని అమలు చేయబోతున్నది. రాబోయే రోజుల్లో, మరికొన్ని నెలల్లో, మరికొన్ని సంవత్సరాల్లో మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ దిశగా పనులు ప్రారంభించాయి. దాదాపుగా ఈరోజు దేశంలో ఎక్కువ రాష్ట్రాల్లో జాతీయవాద ప్రభుత్వాలు ఉన్నాయి. అన్ని ప్రభుత్వాలు కూడా వెంటనే ఈ విధంగా ఉత్తరాఖండ్ నడిచిన బాటలో నడిచి యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేసినట్లయితే దేశం మొత్తంగా పౌరులందరికీ కూడా మన రాజ్యాంగ నిర్మాతలు ఆశించినట్లుగా సమాన చట్టాన్ని హక్కు కల్పించబడుతుందని మనం ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.